Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. నేను పెద్దదాన్ని కనుక పొదుపు ఎట్లా చేయాలా, మనము వేస్ట్గా చేయలేమండి పనులు. ఏ ఇంట్లో ఇంట్లో ఏ వస్తువు కానీ ఏది కానీ వేస్ట్గా పారేస్తే మనకు మనసు ఒప్పదు. అట్లాంటివి ఒక రెండు చిట్ చిట్కాలు చెప్తున్నా. ఏంటి, పేస్ట్ పేస్ట్ అయిపోయిందండి. మనం పిల్లలు ఏం చేస్తారు, దీన్ని ఇసురు పారేస్తారు ఇసురు పారేస్తారు. కానీ నేనేం చేస్తాను, ఇదిగో తలుపుకి ఇట్లా పెట్టి ఇట్లా రాస్తామండి. ఇట్లా రాస్తే మొత్తం ఇటు వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తాము, ఇది వాడుకుంటాము. ఇదిగో వేస్ట్ లేదు లేదు పేస్ట్ చూసారా. కానీ ఏం చేస్తా నేను, ఇదిగో అంత అయిన తర్వాత ఈ విధంగా కట్ చేసేస్తా. ఇది పెద్దవాళ్ళు పొదుపు చేసే విధానం అండి. పెద్దవాళ్ళు పిసినార్తనం అనుకోకండి, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు వేస్ట్ చేయలేరు అట్లా. ఎందుకంటే వాళ్ళకి విలువ తెలుసు, డబ్బులు విలువ. ఇదిగోండి ఇందులో పేస్ట్ ఉంది చూసారా, ఈ పేస్టు రెండు రోజులకు వస్తుంది.
కనపడింది.
అదిగోండి ఈ పేస్టు రెండు రోజులకు వస్తుంది. ఇది వాడుకుంటాం అన్నట్లు. ఇది ఏలతో చేత్తో తీసి బ్రష్ మీద వేసుకుంటాము. వేసుకుంటే ఇదేంది రెండు రోజులు వస్తుంది మనకి ఇంట్లోకి అని అట్లా చేస్తాము. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తారు, దాన్ని ఇసురు పారేస్తారు. అంత ఓపిక లేదు వాళ్ళకి. ఏంది అది కట్ చేసి దాంట్లోంచి తీసేసుకునేంత ఓపిక లేదు. నేనేం చేసేదాన్ని అంటే బ్రష్లు అందరూ పెట్టుకుని ఆ బ్రష్ల మీద ఇది తీసేస్తే ఇంకా బ్రష్ అయితే తీసుకుని వెళ్ళి వాడుకుంటారు కదా అందరూ. ఆ విధంగా చేసేదాన్ని. సబ్బు బిళ్ళ కూడా, సబ్బులు కూడా ఇట్లా ముక్కలు వచ్చిందనుకో రుద్దుకోరండి, ఇసిరి పారేస్తారు. నేనేం చేస్తా, సబ్బుకి అతికిచ్చేస్తాము. సబ్బుకి అతికిచ్చి ఈ వాడతాం అన్నట్లు. అది చూపిస్తున్నా మీకు. సబ్బులు కూడా ఏం చేస్తారు పిల్లలు, చిన్న ముక్కలైతే వాటరు ఇసిరి ఇసిరి అవతల పారేస్తారు. నేను అట్లా కాకుండా సబ్బుని సబ్బుకి అతికిస్తాము, దీనికే ఉంటుంది, ఇది వాడుకుంటాం అన్నట్లు. ఇది చిన్న పొదుపు విషయాలు, రెండు పొదుపు విషయాలు. మళ్ళా చింతపండు చింతపండు నానబెడతాం కదా, నానబెట్టి పులుసుకు కానీ పప్పుచారుకు కానీ దేనికైనా వేసుకుంటాము. తర్వాత పిండేసిన తర్వాత అది గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు ఏం చేస్తాము, పిప్పి పారేస్తారు. అట్లా పారేయకుండా మనం ఇంట్లో ఇత్తడి సామాన్లు తోముకోవటానికి తోముకుంటాం అన్నట్లు. అది పారేయము. దాంతో తోముకుంటే ఇత్తడి సామాన్లు తెల్లగా వస్తాయి. మనకి ఇత్తడి గిన్నెలు ఉంటాయి కదా, అన్నం వండుకునే గిన్నెలు అవి, వాటిని ఏం చేస్తాము, ఆ ఇత్తడి ఆ మిగిలిన గుజ్జు పిప్పితోటి తోమితే తెల్లగా వస్తాయి అన్నట్లు. అదొక పొదుపు. ఈ పొదుపు విషయాలు ఒక రెండు మూడు చెప్దామని, ఈ మూడు విషయాలు చెప్దామనండి. ఇంతేనండి, అంతే. ఎన్ని నిమిషాలు?